నమస్తే. 10TV ప్రేక్షకులకు వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి? వసంత పంచమి అనగానే ప్రతి ఒక్కరు కూడా వారి వారి పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తుంటారు. ఆ రోజు అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారికి కలిగే లాభాలేంటి మరియు వసంత పంచమి గురించి ఇంకా అనేక విషయాలు తెలుసుకుందాం. మనతో పాటున్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ సుద్దపల్లి నాగరాజు గారు, ఆధ్యాత్మికవేత్త. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
వసంత పంచమి అనగానే ప్రతి ఒక్కరు కూడా వారి వారి పిల్లల్ని బాసర సరస్వతి అమ్మవారి దగ్గర కానీ జ్ఞాన సరస్వతి అమ్మవారి చెంతకు తీసుకువెళ్ళి అక్షరాభ్యాసం చేయించాలి అని చాలామంది నమ్ముతుంటారు. ఆ రోజు అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీరేం చెప్తారండి?
మాఘశుద్ధ పంచమిని వసంత పంచమిగా చెప్తారమ్మ. అలాగే దీన్ని శ్రీ పంచమి అని కూడా చెప్తారు. అయితే దీన్ని మదన పంచమి అని కూడా చెప్తారు. అది మూడు రకాలుగా చెప్తారు. మూడు రకాలుగా ఎందుకు చెప్తారో మనం చెప్పుకుందాం. ఇక్కడ ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారు జన్మించారని, కాబట్టి ఆమె జన్మించినటువంటి రోజున మనం ఆమెని స్మరించడం ద్వారా, ఆమెని పూజించడం ద్వారా మనకి మన యొక్క అజ్ఞానాన్ని పోగొట్టుకొని జ్ఞానాన్ని ప్రసాదించడం ద్వారా మనం జీవితంలో ముందుకు వెళ్ళేదానికి కావలసిన దారులు మనకు లభిస్తాయని మన పూర్వీకులు ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారిని పూజ చేస్తారు. అది అమ్మవారిని ఒక అంటే మనం స్థాపన చేసుకొని తెల్లని పువ్వులతో, మనం తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లని పువ్వులతో, ఎందుకంటే ఆమె తెల్లని అంటే ఆమె ఎలా అంటే శాంత స్వభావురాలుగా ఉంటుంది. ఆమె జ్ఞానశక్తి కాబట్టి జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు కూడా, అందుకే చెప్తుంటారు మౌనంగా ఉన్నటువంటి వాడు చేతగాని వాడు కాదు, మౌనంగా ఉన్నవాడు మేధావి అని. అలాగా ఆ మౌనంలోనే చాలా గొప్ప ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచన శక్తిని జ్ఞానశక్తి అంటాం. ఆ జ్ఞానశక్తి మనకు లభించటం కోసం మనం ఏ విధంగా ఉండాలి అనేదాన్ని ఈ వసంత పంచమి రోజున మనకి ప్రకృతిని అనుసరించి మనకు చెప్పారు. ఎందుకంటే ప్రకృతిని చూసి మనిషి ప్రతిదీ నేర్చుకున్నాడు. కాబట్టి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం, ఎందుకంటే మనకి తల్లి అన్నీ నేర్పిస్తుంది. మనకి తల్లి దగ్గర జన్మిస్తాం, తల్లి మొదటి గురువుగా ఉంటుంది కాబట్టి అమ్మలోనే మనం మొదట గురువుని చూడాలి. కాబట్టి అలా నేర్పించే పద్ధతుల్లో ఒక శ్రీమూర్తిని, అది సరస్వతీదేవిగా మనం స్థాపించుకొని, ఎందుకంటే తల్లిలో మనం తల్లి దగ్గర చనువు ఉంటుంది, తల్లికి పాదాలకి నమస్కరించడమే మనకు సంస్కారం తెలియదు. కానీ ఒక భయం, భక్తి, లేకపోతే నీకేదో లాభం వస్తుంది అంటే ఖచ్చితంగా ఒక రూపాన్ని అక్కడ అలంకరించి ఆ రూపానికి సాష్టాంగ నమస్కారం చేస్తాము. కానీ మన కన్న తల్లికి ఆ రోజున ఒక చక్కగా ఒక మంచి చీర ఇచ్చి వయసు వచ్చిన తర్వాత అయినా సరే ఆమెని కాళ్ళకి నమస్కరించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకుందామని చాలామందికి తెలియదు, చాలామంది చెయ్యరు కూడా. అదే పూజ చేస్తే నీ కష్టాలు తొలగుతాయి, లేదా నీకు జ్ఞానం లభిస్తుంది, లేకపోతే నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు, నువ్వు ఎగ్జామ్స్లో బాగా పాస్ అవుతావు, ఇలా చెప్తే ఖచ్చితంగా చేస్తారు. అయితే అమ్మవారిని స్థాపించుకోవడం, అమ్మవారు అంటే ఎక్కడ నుంచి ఉండదు, మన ఇంట్లోనే మన అమ్మ దగ్గరే అమ్మవారు అనేది మొదలెట్టాలి. కానీ అంత సంస్కారం మనకు లేదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఒక భక్తితో ఒక అమ్మవారిని, అంటే ఒక పసుపు ముద్దతో అయినా సరే, లేదా ఒక కలశ స్థాపన చేసి అమ్మవారిలా అలంకరించుకుని అయినా సరే, మనం రేపు వసంత పంచమి రోజున ఉదయం 7:09 నుంచి మధ్యాహ్నం 12:30 మధ్యలో ఈ పూజా కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అది అమ్మవారు శ్వేత వస్త్రం కాబట్టి శ్వేత వస్త్రాలు ధరించి చేయటం ద్వారా మంచి లభిస్తుంది. ఎందుకంటే శ్వేత వస్త్రం అనగానే చాలామందికి తెలుపు అనగానే తెల్లటి వస్త్రంలో రంగు లేదనుకుంటారు, కానీ తెలుపు 7 రంగుల మిశ్రమం, ఒక రంగు కాదు. కాబట్టి 7 రంగుల మిశ్రమం తెలుపు కాబట్టి అన్ని వర్ణాలు మన మీద ఉంటాయి. కానీ తెల్లగా ఉన్న దానివల్ల అంటే మన మాలిన్యం లేనటువంటి మనస్సు అని అర్థం. యాక్చువల్గా మాలిన్యం లేనటువంటి మనస్సుతో అమ్మవారిని అడిగితే మనకి జ్ఞానం ప్రసాదిస్తుంది అన్న విశ్వాసానికి సింబలైజ్డ్గా మనం ఈ యొక్క తెల్లటి వస్త్రాలని ధరిస్తాం.